ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, ఒక నాలుగు గుడ్లు ఉంటే super interesting one pot meal recipe చేసుకోవచ్చండి. ఒక్కొక్కసారి మనకు అసలు వంట చేయాలనిపించదు, కిచెన్లో ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపించదు. కాకపోతే చాలా ఇంట్రెస్టింగ్గా చేయాలి, మన ఇంట్లో వాళ్ళందరూ ఇష్టపడాలి. అలాంటి super yummy recipe అండి ఇది. బాణాలు పెట్టేసుకున్న 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా దినుసులన్నీ యాడ్ చేసుకుంటున్నాను. లవంగాలు, మరాఠీ మొగ్గ, ఇలాచి కొంచెం దంచుకుని వేసుకుంటే బాగుంటుందండి. దాల్చిన చెక్క, జాపత్రి, టీ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిర్చి ముక్కలు వేసుకున్నాము. అదేవిధంగా సన్నగా చీల్చుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నామండి 1 టేబుల్ స్పూన్. అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకున్నాము. దీంట్లోనే ఒక ఐదారు స్లిట్ చేసినటువంటి పచ్చిమిర్చి వేసుకున్నాము. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసుకుంటున్నామండి. దీన్ని మొత్తం మంచిగా ఫ్రై అవనిస్తాం అనమాట. కొంచెం అట్లా ఫ్రై అవుతూ ఉండగా టమాటాని ఈ విధంగా చీల్చుకుని వేసుకుంటామండి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాము. అంతటిని మిక్స్ చేసుకుని కొంచెం అట్లా మనకి టమాటా అది మగ్గుతుంది అనుకో, పావు టీ స్పూన్ అంత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు మనము గరం మసాలా వేసుకున్నాము. మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటాం అనమాట. ఆ టమాటా కొంచెం అట్లా సాఫ్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మూత తీసి మధ్యలో కొంచెం వాటర్ అట్లా యాడ్ చేసుకున్నా అంటే ఆ మసాలా అది అడుగంటకుండా అంతే. ఇప్పుడు మనం తీసుకున్న 4 eggs ఇక్కడ వేసేసుకుంటామండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. బయట వర్షం పడుతుంటే ఇలాంటి సింపుల్ అండ్ స్పెషల్ మనము రైస్ని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈజీగా చేసేసుకునేటువంటి ఒక రెసిపీ అనమాట. ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత పైనుంచి చిల్లీ ఫ్లేక్స్ కొంచెం యాడ్ చేసుకున్నామండి. కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఆ ఎగ్స్ బాయిల్ అయ్యే వరకు మనము ఉడికించేసుకుంటాము. 3 నుంచి 5 నిమిషాలు ఉడికిపోతుందండి. తర్వాత ఈ విధంగా మనము పార్ట్స్ చేసేసుకుంటాం. 4 ఎగ్స్ని సెపరేట్ చేసేసుకుని దాన్ని పక్కకు తీసేసి బాయిల్ చేసి పెట్టుకున్నటువంటి రైస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక బౌల్ రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఆ మసాలాలన్నీ ఈ రైస్కి పట్టేలాగా కంప్లీట్గా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా పైనుంచి కొంచెం అట్లా కొత్తిమీరని స్ప్రింకిల్ చేసుకుంటాము. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటామండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. పైనుంచి గరం మసాలా కొంచెం యాడ్ చేసాం కదండి, రైస్కి గరం మసాలా ఫ్లేవర్ పట్టి భలే ఉంటుందండి. మీకు కావాలంటే టీ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ మూమెంట్లో. మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం పక్కకు తీసి పెట్టుకున్నటువంటి ఎగ్స్ని ఇక్కడ యాడ్ చేసేసుకుని ఒక్క 2 నిమిషాల పాటు ఆ హీట్ ఉంచుకుని వేడివేడిగా సర్వ్ చేసేయడమేనండి. మనం ఎప్పుడైనా అలా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత లంచ్ కానీ డిన్నర్ కానీ ప్రిపేర్ చేయాలనుకుంటే ఈ రెసిపీ బెస్ట్ అండి.